దేవుని నామం నిమిత్తం కొడతంటే ఒక్క మాట అనల యేసయ్యని, సంతోషంగా ఒళ్ళు అప్పచెప్పేశాడు. ఒకవేళ ఆ దెబ్బలన్నీ కొట్టేటప్పుడు వాళ్ళు అడుగుండొచ్చు, సౌలా పిలువు నీ దేవుణ్ణి, నువ్వు ప్రకటిస్తున్నావే యేసు నజరేయుడగు యేసు, యేసు పిలువు, వచ్చి కాపాడుతాడు నిన్ను. సిలువ మీద మేము వేస్తే తనను తానే కాపాడుకోలేని వాడు నిన్ను కాపాడుతాడా? అలాంటి వాడినా నువ్వు నమ్ముతున్నావు, అలాంటి వాడికా నువ్వు మొక్కుతున్నావు, ఆరాధిస్తున్నావు. బుద్ధిహీనుడా పిలో అంటే చిరునవ్వు నవ్వి దెబ్బలు తిన్నాడు. ఒక్క మాట యేసయ్యని అనలేదు, యేసా నన్ను కాపాడు రా అనలేదు. పౌలుకు అర్థమైంది, నా ఓర్పుని, నా విశ్వాసాన్ని, అందులో స్థిరత్వాన్ని నా యేసయ్య పరీక్షిస్తున్నాడు అని.